ముషీరాబాద్ పద్మారావు నగర్లోని సాయి రక్ష తైక్వాండో అకాడమీ ఆధ్వర్యంలో మాస్టర్ స్వామి నేతృత్వంలో విద్యార్థులకు taekwondo grading colour belt ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో general secretary Mir Wahaj Ali Khan, Hyderabad president B Krishna, master Venkatesham విజేతలకు బెల్టులు, మెడల్స్, సర్టిఫికెట్లను అందజేశారు. తైక్వాండో వంటి క్రీడలు విద్యార్థులు క్రమశిక్షణతో పాటు ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తాయని అతిథులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో 60 మంది విద్యార్థులు తమ ప్రతిభను చాటి గ్రేడింగ్ కలర్ బెల్ట్లను అందుకున్నారు.
ఇక్కడ విచ్చేసిన బెల్ట్ ఎగ్జామ్కి మన స్వామి మా హైదరాబాద్ డిస్టిక్లో ఒక కోచ్గా సాయి రక్ష అకాడమీ ఆయన ఒక ఫౌండరు మాకు ఇన్వైట్ చేయడం జరిగింది. హైదరాబాద్ డిస్టిక్ తరపు నుండి, స్టేట్ తరపు నుండి <clears throat> మా సార్ మిహిర్ వాజ్ అలీ ఖాన్ సార్, తర్వాత సీనియర్ మోస్ట్ వెంకటేశం సార్, అలాగే సంజయ్ సార్, మన కోచ్లు అందరం కలిసి ఇక్కడ ఒక పెద్ద ఎత్తున బెల్ట్ ఎగ్జామ్ నిర్వహించబడింది. దీనికి విచ్చేసిన ఒక 60 మందికి పైగా బెల్ట్ ఎగ్జామ్కి విచ్చేసిన ప్రతి ఒక్క <clears throat> మా స్టూడెంట్స్కి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను హైదరాబాద్ డిస్ట్రిక్ట్ తరపు నుండి. అలాగే నిన్న జరిగిన స్టేట్ ఈవెంట్లో మన సాయి రక్ష అకాడమీ తరపు నుండి ఒక ఇద్దరు మెడలిస్టులు అండ్ జూనియర్ అండ్ సీనియర్లో వాళ్ళు ఒక గోల్డ్ మెడల్గా సంపాదించడం జరిగింది. అలాగే దాంట్లో ఎలా అయితే సంపాదించారో వాళ్ళని నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళడానికి కూడా మా హైదరాబాద్ డిస్ట్రిక్ట్ తరపు నుండి స్టేట్ వారికి మేము విజ్ఞప్తి తెలుపుకుంటాము. అలాగే ముందుకు తీసుకెళ్తాము. హైదరాబాద్ డిస్ట్రిక్ట్ని చాలా ముందుకు తీసుకెళ్దామని మేము అందరితో ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము.
ఇక్కడ బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించబడింది. ఇక్కడికి విచ్చేసిన వాహజ్ అలీ ఖాన్ సార్ గారు, గ్రాండ్ మాస్టర్ వెంకటేశం మాస్టర్ గారు, Krishna master, Hyderabad district president, state taekwondo general secretary Wahaj Ali Khan sir, Lakshminarayana sir, senior master Naresh, Sanjay Kumar sir examiner, వీళ్ళందరి ఆధ్వర్యంలో బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించబడింది. సో స్టూడెంట్స్, పేరెంట్స్ అందరికీ thank you. ఇక్కడ మనకు అవకాశం ఇచ్చిన నవీన మేడం గారికి కృతజ్ఞతలు, వెంకట నారాయణ సార్కి ధన్యవాదాలు. ఇంతటి అవకాశాలు ఇచ్చి పిల్లలను ఎంకరేజ్మెంట్ చేస్తున్నందుకు యాజమాన్యానికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.